ఇన్నంట్లు పడ్డాయా రాజే మనకి?
రెండు వచ్చేంత మన నడుము నొప్పులు పట్టు.
బట్టలు కూడా శుభ్రంగా ఉతికేసావా?
బట్టలు ఉతకలా.
ఇంకేం ఉతకాలి ఇప్పుడు? ఇది తోమేసరికి నడుములు తెగిపోయి ఉంటాయి.
ఆనెక్కలు ఉతుకుతా.
సరే, ఇంకా ఇల్లు మొత్తం శుభ్రంగా కడిగేసాం ఇద్దరం కలిసి. ఇంకా లైజాల్ వేసి నేను శుభ్రంగా తుడిచేసాను. ఇంకా మంచం కూడా ఎంత శుభ్రంగా కడిగేసాను పైప్తో శుభ్రంగా లాక్కుందాం.
దాస్తే ఆనెక్కలు లాక్కుందాం.
తర్వాత వచ్చేసి ఇంకా ఈ రూము అలానే ఈ రూము శుభ్రంగా కడిగేసి రెండు ఒకటి రెండు మార్లు కడిగేసాం కదా.
మంచి వాసన వస్తుంది ఇప్పుడు లైజాల్ వాసన.
అదే అదే ఒకటికి రెండు మార్లు కడిగేసి లైజాల్ వేసి తుడిచేసరికి ఇప్పుడు రూమ్ అనేది శుభ్రంగా ఉంది.
అవును.
ఓకేనా? దివాన్ కాటను అలానే డబ్బులు కూడా మంచం రెండు శుభ్రం చేసేసాం కదా. అలానే సెల్ఫ్లో కూడా శుభ్రంగా సామాన్ మొత్తం ఇంకా బైబుల్ అవన్నీ సర్దేసి ఇల్లు మొత్తం శుభ్రం నీట్ అయిపోయింది కదా.
అవును.
ఇంకేముంది చివరిగా ఇంకా అన్నం కూర వండుకోవడమే. ఉదయం ఎప్పుడో టిఫిన్ చేసాము, అది టిఫిన్ అమ్ముకొని సెంటర్లో.
కన్నా
ఇప్పుడు ఏమో చేసి ఇంకా
పన్నెండు అయింది, ఇప్పుడే గంట కొట్టింది.
పన్నెండు అయిందా? అదే ఇంకా టిఫిన్ అమ్ముకో వచ్చిన కాంచి ఏమో తొమ్మిదిన్నర మధ్యలో అయింది. టిఫిన్ చేసి ఇంకా ఇంటి పని చేసుకునేసరికి పన్నెండు అయింది. ఇంకా మనమేమో త్వరగా భోజనం చేసేసి, సరే నువ్వు ఆ లోపల ఫ్రెష్ అప్ అవ్వు, సరేనా?
సరే బాబా, సరే.
ఓకే. సుహాసిని హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. అబ్బో వెరీ గుడ్ నాన్న. నా కూతురు కోసం లైక్ కొట్టనండి, చెప్పంగానే హాయ్ చెప్పింది కదా మీకు. ఓకేనండి, ఇంకా ఫుల్గా ఆకలి అవుతా ఉంది. ఇంకా రాజీ ముందేదో భోజనం పెట్టమ్మా తల్లి. ఎప్పుడో తొమ్మిది గంటలప్పుడు ఎనిమిది గంటలప్పుడు టిఫిన్ చేశాను. మొదటిసారి అండి నేను టిఫిన్ చేసి పన్నెండు నుంచి ఒంటి గంట దాకా ఉండడం అన్నమాట, అన్నం తినకుండా. ఎందుకంటే హోటల్ ప్రారంభించక ముందు అసలు టిఫిన్ అనే మాట అసలు నేను తినను. సంవత్సరానికి ఒకసారి తింటానో లేకపోతే నెలకు ఒకసారి తింటాను, అలా తినేవాడిని. అలాంటిది మేము హోటల్ ప్రారంభించిన కానీ ఎప్పుడు ఇడ్లీలు దోశ పూరి తినాల్సి వస్తుంది. ఆ పూరీలు ఇడ్లీలు దోశలు ఎప్పుడైనా తినాలంటే ఎంత హ్యాపీగా అనిపించేది, వారం ఒకసారి తినాలనిపించేది. ఇప్పుడు వాటి మీద వాటి మీద విరక్తి పడుతుంది అనమాట. ఎందుకంటే మేము ఎప్పుడూ హోటల్లో ఇంకా ఇడ్లీలు పూరీలు చేసేదాన్ని పొద్దుకులు చూస్తే దాని మీద ఇంట్రెస్ట్ పోయిద్దండి. ఇంక ఇప్పుడు పొడానం తిన్నా కూడా అది పొలా తిన్నట్టు ఉంది. ఇంకా రాజీ నేను ఆకలి ఉండలేనని చెప్పేసి ఇంకా రాజీ వెనకమాల ఉన్న పెరట్లో ఉన్న తోటకూర పప్పు చేస్తాను కదా, పప్పు చేసిన దాకా నేను ఉండలేను రాజీ, అందుకని చెప్పేసి రాజకుమారి ఏం చేస్తుందో చూడండి. రాజకుమారికి ఏమో ఇంకా ఎంత తిన్నా బోర్ కొట్టట్లేదండి. ఇంకా రాజకుమారి మిగిలిన ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఇడ్లీ రవ్వతో దోశలు వేసేసుకొని ఇగో ఇలా దోశలు వేసుకొని చక్కగా చట్నీ వేసుకొని తింటా ఉంది. ఇంకా తర్వాత నాకు వచ్చేసి ఇంకా రాజీ అన్నం రెడీ అయిందా?
నీ ఒకటి అన్నం అయింది.
ఓకేనండి, ఇంకా రైస్ అయితే రెడీ అయింది. ఈ రైస్ చూస్తుంటే నాకు బిర్యానీ అన్నం ఉన్నట్టుగా కనప కనపడుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ టిఫిన్ తిని ఇంకా బోర్ కొట్టేసింది ఇంకా ఈ టిఫిన్ల మీదే. ఇంకా చక్కగా అయితే ఇడ్లీ దోశ అయితే బాగా రెడీ అయిపోయింది. ఇంకా మాటలోనే రాజకుమార్ నాకైతే అన్నం అయితే వడ్డిస్తుందండి. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి మీకు తర్వాత చూపిస్తాను. కర్రీ ఏముండవు, కర్రీస్ ఏం చేయలేదండి.
ఏం అనలా.
ఇంకా మా అత్తగారు పంపించిన
పండు మిరపకాయల పచ్చడి, వంకాయ కూర.
దాంతో తినేసి తర్వాత ఇంకొక గంట రెండు గంటలు నిద్రేసి తర్వాత ఇంకా రెండు గంటల కాళ్ళు వేసి పిండి వంటలు మొదలు పెట్టుకుంటే, అందుకంటే ముందుగా ఈరోజు పప్పు చేయి పెందడి చేసామనుకో, సాయంత్రం ఇద్దరం అక్కడ పోయి అత్తమ్మల ఇంటికాడ ఏదో పని ఉంది అంటుంటే కదా, అత్తమ్మకి ఆ పని ఈ పని చేయాలంటే కదా, ఇంకా ఇంటికి వచ్చినప్పుడు ఇంకా ఆ పప్పు అన్నం సాయంత్రం పూట తిని ఉండొచ్చు.
సరే.
ఓకేనా? సువాసన అరుస్తూ ఉందిరా. సువాసనే దాదించుతారా నిన్ను కిందకి దించానా? అబ్బో సంగతులు. జొల్లమ్మాయి, మా అమ్మాయి పేరు వచ్చేసి జొల్లమ్మాయి. ఏయ్ బయటికి రా, ప్రశాంతం బయటకు వస్తున్నాం, లోన సీదరపడుతుంది. ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నామండి. ఇంకా ఈగలు అనేది తక్కువైంది ఇప్పుడు. కిచెన్ కిచెన్లో ఇప్పుడు శుభ్రంగా ఉంది. ఇంకా రాజకుమారి అయితే వేడివేడి అన్నం వేసుకొచ్చింది. ఇంకా ఇప్పుడు ఇంకా బాలామృత పిండి ఉండేది కండి, ఇంకా అది తిన్నమాట బ్రేక్ఫాస్ట్. ఓ ఏడే చేయగలిదే చెప్పినప్పుడు వినాలా?
ఇప్పుడే అన్నం ఉడుకు ఉడుకన్ను నువ్వేం నా పిల్ల పట్టించి?
ఊరికి చేయి అటు పెట్టిందిలే, టెస్ట్ చేసింది అసలు వేడి ఉందా లేదని. హాయ్ చెప్పమా, తిన్నాక హాయ్ చెప్పు. అబ్బో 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 జెండా మాత్రం మామూలుగా పడలేదండి. Very good. Okay, ఏంటి రాజీ?
పెరుగు.
పెరుగండి, చల్లటి పెరుగు. ఇంకా రుచి సరిపడా ఉప్పు పెట్టుకుని దగ్గర పెట్టుకున్నాం. వేడి వేడి అన్నము, తర్వాత వచ్చేసేమో పండు మిరగాయల పచ్చడి, అలానే ఇంకా వంకాయ ఫ్రై. రాజ్కుమార్కి వచ్చేసేమో రవ్వ దోశ, ఇడ్లీ రవ్వ దోశ, తర్వాత చట్నీ వచ్చేసి పల్లీలు పుట్నాలతో కలిపిన చట్నీ, ఇంకా చల్లటి నీళ్ళు, అలానే ఇంకా అందరం భోజనం చేయడానికి అని రెడీగా ఉండే ఉంది. అబ్బో ఓ హాయ్ చెప్తావులే.
అమ్మ కానీ అమ్మ ఏం చేస్తు పొద్దు హాయ్.
గంట ఏది? గంట పెట్టుకోలేదా? ఇంకేం లేగుతాలే, కొంచెంగా కూర ఉంది చేత్తో అయ్యి చాలులే.
ఎందుకు దీనికి
నువ్వు
దోశ తింటా.
మీ బోర్ అని పెట్టలేదా? రాజుకి బాగా ఇష్టం అండి పిండి వంటలు అంటే. సరేనండి, ఇంకా వేడి అన్నం చూస్తూ నువ్వు ఊరిపోతుంది నాకైతే అండి. ఇంకా వేడి వేడి అన్నం, ఇంకా పండు మీద పచ్చడి, అలానే ఫ్రై కలుపుకొని తింటే నోట్లో లాలాజలం నాట్యం ఆడేస్తుంది.
మీ అమ్మాయి పెట్టి పచ్చడితో.
ఇదిగోండి,
నీ ఫేవరెట్ పచ్చడి కదా.
Super super. సరే రాజీ, భోజనం చేసి ఒక గంట నిద్రపోతాను నేను, నన్ను డిస్టర్బ్ చేయకాకు.
నువ్వు నిద్రపో, నేను పప్పు వండుతా.
ఆ లోపల ఇంక నువ్వు పప్పు చేసేసుకో. ఓకేనండి, ఇంట్లో పనులు చేసుకొని ఇంకా రాజకుమారి నేనైతే ఇంకా పునుగులు గారెలు యథావిధిగా చేసుకున్నామండి. ఇంకా రాజేమో ఇంటికాడ పని చేసుకుంటా ఉంది. సాయంత్రం పూట ఇంకా అన్నం కూరలు వండుకోవాలి కదా. ఒక మాట అందే బావ ఇక్కడికి ఒకసారి వచ్చిపోతా బావ, మా అమ్మకి అడిగి మా అమ్మ ఎంత రమ్మని చెప్పేసరికి సరే రాజీ రా అని చెప్పాను. ఇంకా నేనైతే ఇంకా సాయంత్రం పూట మనం ఇంకా ఏమేం చేస్తాం మీకు తెలుసు కదండి, ఒకసారి చూపిస్తా చూడండి. ఈరోజు ఎక్కువైనా చేశానండి. ఇంకా ఇదిగోండి పునుగులు చేశాను ఈ రెండింటికి. పునుగులు చేసి తర్వాత ఇగో గారెలు చేశానండి. ఇంకా వేడివేడిగా ఇంకా చల్లారిపోకుండా ఉంటాయని చెప్పేసి హాట్ బాక్స్లో వేసి పెట్టాను. అలానే ఇంకా పల్లీల చట్నీ, తర్వాత వచ్చేసి ఇంకా కారం అండి, తినే కారం ఇది. ఇడ్లీలో చాలా బాగుంటుంది ఇది కారం అయితే. అలానే వేడి వేడి టీ. ఇంక త్వరగా అమ్మేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాలి. ఇంకొకవేళ రాజు వస్తే నేను చూపిస్తాను, ఒకవేళ రాజు ఇంక రాకపోతే ఇంకా ఇంకా అమ్మేసుకొని ఇంటికి వెళ్ళిపోవడానండి. ఇంకా సాయంత్రం రాజు ఇంకా మళ్ళీ ప్రిపరేషన్ చేసుకోవాలి. అంటే ఇంకా రేపు పొద్దున్నకి ఇడ్లీకి, పూరికి, దోశకి దోశకి వీటన్నిటికి మళ్ళీ మిక్సీ పట్టుకోవడం ఎంత ఉంటుంది, ఇంకా అవి పట్టుకోవాలి. సరేనా, ఇంక అమ్మేసుకొని ఇంక వెళ్ళిపోతాను. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా అంతంగా ఆరు అవుతుందండి. ఇంక త్వరగా అమ్మేసుకొని ఏడు గంట ఏడు గంటలకు అయిపోతాయో లేకపోతే ఏడున్నరకి అయిపోతాయో తెలియదు. త్వరగా అమ్మేసుకొని మళ్ళీ సాయంత్రానికి రేపు పొద్దున మళ్ళీ టిఫిన్కి అంత ప్రిపరేషన్ చేసుకోవాలి. ఓకేనా. పాదొక తొమ్మిది అవుతుంది. ఇంక పిల్లలు ఇప్పుడే భోజనం చేసి కడుపు నిండా పెరుగన్నం తిన్నారు. తిని చక్కగా ఆట ఆడుకుంటా ఉన్నారు. నేనేమో ఇంకా వేరే పని మీద సెంటర్కి వెళ్ళి వచ్చానమాట. ఇంకా రాజకుమార్ వచ్చేసేమో, రాజీ ఏం చేస్తున్నావు?
ఇడ్లీ పిండి అట్ల పిండి కలుపుతున్నా.
అవునా, ఎంత పోసావు ఈరోజు?
ఈరోజా కేజీ కేజీన్నర పోసా.
కొంచెం ఎక్కువే పోయి అందరు అడుగుతున్నారు టిఫిన్లు కూడా. ఈ మధ్య బాగానే సేలింగ్ అవుతా ఉన్నాయి.
సరే బావా.
సరేనా? కేజీ పోసావా?
ఒకసారి సాల్ట్ను అవన్నీ వేసి కలుపుతున్నా.
ఇడ్లీ పిండికా లేకపోతే ఇది పునుగులా?
అట్ల పిండి, అట్లకి పునుగులకి.
ఆహా, ఇడ్లీ పిండి ఏది మరి
ఇది ఇటు ఉంది. ఇడ్లీ పిండి కలిపేసా.
కలిపేసావా? ఈ బాగా పొలవాలా?
అందుకే నైటే సాల్ట్ అను అది వేస్తున్నా కొంచెం.
ఉప్పు సోడా వేసావా?
సోడా ఉప్పు
సోడప్ప
సోడా ఉప్పు అవి వేసిన
కల్ సరే అది కలపడం కూడా అయిపోయింది కదా మరి.
అయిపోయింది.
రాజకుమారి ఆ పిండి అయ్యి శుభ్రంగా పట్టుకొని రా మరి, నేను పిల్లలు ఇద్దరు చూసుకుంటా ఉంటాను.
సరే బావా.
సువాసన ఎడికొచ్చింది మళ్ళీ నిమిషంలోనే. ఏం తింటున్నావు? కురుకురేలా? యాడే అన్నీ తింటా ఉండిద్ది, కురుకురేలు కురుకురేలు అన్నీ. సాస్ గారా బొబ్బు ఉంది రాండి. ఇంకా బొబ్బ రెండు పళ్ళు వేసుకొని బడాయి నూగుతున్నా.
స్నాక్స్ తింటుందండి, చక్క చక్క సప్పరిస్తా ఉంది. సాస్గా రెండే రెండు నిమిషాలు బొబ్బ పోతే మీకు కర్ర ఇరికింది. కొనుక్కున్నానా, ఉదయాన్నే కలుద్దాం.